ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా అత్యున్నతుడా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడా అత్యున్నతుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసు ప్రభు పరిశుద్ధ నామమున మీ అందరికీ కూడా Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నామండి. మరి మా కొరకు కూడా ప్రార్థన చేయాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని మనందరం కలిసి చదువుకుందాం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో అపవాదిని ఎలాగూ ఎదిరించాలి, అపవాదిని ఎదిరించటానికి ఎటువంటి ఆయుధాలు కలిగి ఉండాలి. మనం ప్రార్థనాపూర్వకంగా ఈ ఉదయకాల ధ్యానంలో మనం పాల్గొందాం.
దైవవాక్యాన్ని మనము ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు. అపవాదికి పేరు శోధకుడు, సాతాను అని మనం చెప్పుకున్నాం. అపవాది ఏం కలుగు చేస్తుందంటే ఈవేళ వాక్య భాగంలో తంత్రములు కలుగు చేస్తాయి. కొంతమంది వ్యక్తుల కొరకు కొంతమంది మాట్లాడుతూ వారికి అలవాటైన పరిభాషలు ఏమంటాడంటే, అబ్బో ఆ వ్యక్తి చాలా కుతంత్రాలు చేస్తాడండి. చూసారా, తంత్రాలు కుతంత్రాలు అంటే అవి ఇతరులకు మేలుకరమైనవి కాదు, నష్టము కలిగించే మాటలు, క్రియలు. ఇక్కడ అపవాది కొరకు కూడా దైవవాక్యం ఏం మాట్లాడుతుంది అని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు అపవాది ఏం కలుగు చేస్తుంది అని మాట్లాడుకున్నామంటే, ఉన్న సంతోషాన్ని పాడు చేస్తుంది, స్నేహితుల మధ్య చిచ్చు పెడతా ఉంటుంది, ఏమండి వైరము కలుగు చేస్తుంది, అనారోగ్యం కలుగు చేస్తుంది, ఆపద కలుగు చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా అపవాది యొక్క తంత్రములు అనే మాటని జ్ఞాపకం చేస్తుంది దైవవాక్యం. అందుకని ఇక్కడ మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు ఏం కావాలి? ఒక బలవంతుని కొట్టాలి అంటే ఆ వ్యక్తి కూడా బలము కలిగిన వాడుగా ఉండాలి. లేకపోతే ఒకసారి కొట్టినవాడు మరలా రెండవసారి కొడతాడు. ఎందుకు? ఎదుటి వ్యక్తి బలహీనుడయ్యి ఉంటే. ఇప్పుడు లోకములో ఉన్న బలవంతులు అందరికంటే బలమైన వాడు అపవాది. వాడి తంత్రాలు కలుగు చేస్తాడు. కాబట్టి వాడిని ఎదిరించడానికి ఏం కావాలి? శక్తి కావాలి అని దేవుని యొక్క వాక్యము ఇక్కడ సెలవిస్తూ, ఆ దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. ప్రియులారా, మనం స్కూటర్ మీద వెళుతూ హెడ్ ఇంజురీస్ కాకుండా ఉండాలంటే హెల్మెట్ ధరించాలంటున్నారు. అలాగనే కొంతమంది ప్రముఖమైనటువంటి వ్యక్తులకు ఏ యొక్క పిస్టల్ తోటో గన్ తోటో కాల్చకుండా బుల్లెట్ ప్రూఫ్ ధరిస్తారంటారు, లేక జాకెట్ వేసుకుంటారు అంటారు. ఎందుకంటే శత్రువుల నుండి కొంతవరకు రక్షణ కలగటానికి. కానీ అపవాది ఏం చేస్తుందంటే నీ సర్వ శరీరానికి ఆపద కలుగు చేస్తుంది. కాబట్టి నువ్వు సర్వాంగ కవచమును నువ్వు ధరించుకోవలసినటువంటి అవసరత ఉంది అంటాడు. రెండవది ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, ఆపద్దినమున. మొదటి మాటలో జ్ఞాపకం చేసుకుంటే అపవాది తంత్రములు కలుగు చేస్తారు. రెండవ మాటలో ఆపదలు కలుగు చేస్తాది. అందుకనే ఆపద్దినమున వానిని ఎదిరించుటకు ఇక్కడ సమస్తమును కూడా నెరవేర్చిన వారై మీరు నిలువబడుటకు శక్తివంతులగునట్లు. ఎందుకు మనం సర్వాంగ కవచం ధరించాలంటే ఆ అపవాది ఎదుట శక్తిని మనం పొందుకుంటానికి, అపవాది కలుగు చేసే గాయాలు మనకి తగులకుండా మనము నిలువబడటానికి సర్వాంగ కవచాన్ని ధరించాలి అని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతుంది. మూడవది అంటాడు ఇక్కడ చక్కటి మాటలు, మీ నడుమునకు సత్యము అనే దట్టి కట్టుకొనవలెను. అపవాదిని ఎదిరించటానికి పరిశుద్ధ గ్రంథములో చెప్పే ప్రాముఖ్యమైన సంగతులు ఏమిటి అని ఆలోచన చేస్తా ఉంటూ ఉన్నప్పుడు, ఒకవేళ లోకస్తుల వలె కత్తి కర్ర వీటిని పట్టుకునమని పోమని చెప్పటం లేదు, కానీ దైవ వాక్యమనే ఆయుధాలు ధరించమని చెప్పటానికి ప్రభు యొక్క వాక్యం ఇక్కడ ఇష్టపడుతూ మీ నడుమునకు సత్యము అనే దట్టి కట్టుకోవాలి. అపవాదిని ఎదిరించాలి అంటే సర్వాంగ కవచం ధరించాలి. రెండవది ఆ దట్టి అది నడుమునకు బలము కలుగు చేసేది సత్యము. సత్యము అనే దట్టి కట్టుకోవాలి. ఆ తరువాత నాలుగవది నీతి అను మైమరుపు తొడుగుకోవాలి. ఐదవది అంటాడు పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు తొడుగు కొనాలి. పాదములకు సమాధాన సువార్త. లోకములో మానవుడు కోరుకునేది సమాధానమైతే సమాధానం ఇచ్చేవాడు మన దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు. ఆరవది అంటాడు ఇక్కడ విశ్వాసము అనే డాలు.
యుద్ధములో ఒకవేళ గొలియాతు కూడా ధరించుకున్నాడు శిరస్త్రాణాన్ని, పాదములకు, చేతికి డాలు, ఇవన్నీ పట్టుకున్నాడు, తొడుక్కున్నాడు. కానీ దావీదు యొక్క చేతిలో చనిపోయాడు. కానీ ఇక్కడ ఈ అపవాదితో పోరాడే పోరాటములో అపవాదిని ఎదిరించటానికి విశ్వాసి ఏది ధరించాలి అని ఆలోచన చేస్తే ఆరో మాట అంటాడు ఇక్కడ, విశ్వాసం అనే డాలు. ఏ విషయంలో నువ్వు తొట్టిల్లకుండా నువ్వు నిలిచి ఉండాలి. అలాగనే దుష్టుని అగ్ని బాణములు ఆర్పుటకు శక్తిమంతులు అగునట్లుగా మీరు ఏం చేయాలంటే ఏడవది రక్షణ అను శిరస్త్రాణం, చేతులు డాలు, అలాగే పాదాలకు సమాధాన సువార్త. అంతేకాకుండా రక్షణ అను శిరస్త్రాణం, తలకట రక్షణ అనే శిరస్త్రాణము ధరించాలి. ఎనిమిదవది అంటాడు దేవుని వాక్యము అనే ఆత్మ ఖడ్గం. ఈ విధంగా మనం ఎందుకు ధరించాలి అంటే మన మనుష్యులతో కాదు పోరాడతానికంటాడు. ముగింపులో ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథునితోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహముతో మనం పోరాడుచూ ఉన్నాం. కాబట్టి వాడు మనకన్నా బలవంతుడు. వాడిని ఎదిరించటానికి లోక సంబంధమైనటువంటి గన్ కాదు, లేక పిస్టల్ కాదు, లేక మరి ఏదైనా బలమైన ఆయుధాలు కాదు. కానీ ఇక్కడ సత్యము, నీతి, ఇక్కడ సమాధాన సువార్త, విశ్వాసము అనే డాలు, రక్షణ అనే చిరస్త్రాణము, దేవుని వాక్యమనే ఖడ్గము ఏ విశ్వాసి ధరించి పట్టుకుని ఉంటాడో ఇవన్నీ కూడా సర్వాంగ కవచమే. వీటిని ధరించి అపవాది ఎదుట నిలువబడిన వాడు అపవాదిని ఎదిరిస్తాడు. అందుకని అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. అలాగా వీటన్నిటినీ ధరించి అపవాదితో చేసే యుద్ధములో విశ్వాసి గెలుపొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. లోకాన్ని, లోకములో ఉన్న అందరినీ అపవాది నాయనా శోధిస్తుంది, అగ్ని వంటి మహాశ్రమలు కలుగు చేస్తుంది.
వాటిని ఎదుర్కొనే శక్తి మాకు కలుగుచే ప్రార్థన బలము చేత నింపు, విశ్వాసము నాయన మాకు పెంపారొచ్చే యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.